సౌదీలోని ప్రాఫెట్ మహమ్మద్ కూతురు ఫాతిమా వందేళ్ల సమాధిని డిమోషన్ వర్క్ పేరుతో కూల్చివేశారని హైదరాబాద్ జనరల్ బాకీ ఆర్గనైజేషన్ బొప్పర మౌలానా ఫయాజ్ అలీ అన్నారు. ఈ మేరకు హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద ధర్నాను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1926లో సౌదీలోని ఫాతిమా సమాధిని కట్టడం జరిగిందని, దాన్ని నేడు సౌదీ ప్రభుత్వం కూల్చివేసిందని అన్నారు. తిరిగి దాన్ని పునర్నిర్మించాలని డిమాండ్ చేశారు. లేదా అక్కడి ప్రభుత్వం తమకు పర్మిషన్ ఇచ్చినా కూడా మేమైనా కట్టుకుంటామని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం తమకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
बुलंद करके ये बताना चाहते हैं, कल मेरा रसूल कयामत के दिन आवाज उठाएगा, मेरी बेटी का रोजा ढाया।
हम अपने इस एहतजाज के जरिए दुनिया को ये पैगाम देना चाहते हैं, हम मजलूम के साथ।
अल-बकी, अल-बकी, रीबिल्ड अल-बकी, आज जो प्रोग्राम सारे वर्ल्ड में हो रहा है, ये है प्रॉफिट मोहम्मद की डॉटर जनाब फातिमा ज़हरा सलामुल्लाह अलैहा के जो ग्रेवयार्ड्स है, उनको जो तोड़ा गया है, उनको जो मिसमार किया गया है, उसकी रीबिल्ड के लिए हम लोग हमारी हुकूमत से मुतालबा कर रहे हैं कि हमारी इस बात को सऊदी हुकूमत तक पहुंचाए और इस सिलसिले में ये इस साल जो हो रहा है उसको लेकर के 101 साल हो रहे हैं और जिसका मुतालबा हमारा 101 साल से बराबर जारी और सारी है, जिसमें हमारे शाना बशाना मिलके अहले सुन्नतुल जमात, हिंदू, मुस्लिम, सिख, ईसाई सभी भाइयों का ये मुतालबा है कि इस जन्नतुल बकी के सिलसिले में कि जल्द से जल्द इस जन्नतुल बकी को रीबिल्ड करें, बनाएं। और हमारे अली ज़ैदी साहब फरमाएंगे, बोलिए।
ये जो धरना आज 18 अप्रैल 2024 थर्सडे के दिन आज जो धरना यहाँ पे हम लोग रखे हैं, वो इस सिलसिले में है कि जन्नतुल बकी जो मदीना मुनव्वरा सऊदी अरेबिया में है, जो रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की जो बेटी है, उनके मज़ार को जो है 100 साल पहले उसको डिस्ट्रक्शन कर दिया गया था। उसकी रीबिल्ड के लिए हम लोग 100 साल से इसका प्रोटेस्ट कर रहे हैं। सऊदी गवर्नमेंट से हम ये अपील करते, रिक्वेस्ट करते हैं, डिमांड करते हैं कि वो जो है हमारे ये परमिशन दे कि वो रीबिल्ड कर सके जन्नतुल बकी के ऊपर जो बीबी फातिमा की जो कब्र है, उस पर हम जो है टोम बना सके, उनके मज़ार को अच्छा से अच्छे जो है अंदाज में बना सके। Thank you very much.
ఇవాళ ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో ఒక బకీ ఆర్గనైజేషన్ నుంచి ధర్నా జరుగుతుంది. దీని గురించి అంటే ప్రాఫిట్ మహమ్మద్ గారు మదీనా మునవ్వరాలో అతని సమాధి ఉంది. అతను ఒకే ఒక కూతురు సమాధిని కూల్చేసేసారు. మేము డిమాండ్ చేస్తున్నాము ఏంటంటే సౌదీ గవర్నమెంట్కి తొందరగా మాకు పర్మిషన్ ఇవ్వండి, ఆ కూల్చేసిన ఫాతిమా గారి, ప్రాఫిట్ మొహమ్మద్ గారి కూతురు జనాబే ఫాతిమా గారి సమాధికి మళ్ళీ పునర్నిర్మించాలని మేము కోరుతున్నాము. దాని గురించి మేమందరూ ఇక్కడ Government of Telangana and Government of India, Prime Minister, Chief Minister గారు కూడా చెప్తున్నాము, మెమోరాండం ఇచ్చాము. వాళ్ళకు కూడా అంటున్నాం, అక్కడ పర్మిషన్ మాకు ఇచ్చారంటే మేము ఎలాగైనా ప్రాఫిట్ గారు, మా ప్రాఫిట్ మొహమ్మద్ గారి కూతురికి మేము సమాధి కడతామని.
ఎప్పుడు కూలగొట్టిండ్రు?
కూలగొట్టింది 1926లో కూలగొట్టారు. 100 సంవత్సరాలు అయిపోయినాయి. దాని గురించి మేము అందరూ అప్పటి నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఆల్ ఓవర్ the India ఇక్కడ జరుగుతుంది, వరల్డ్ వైడ్ కూడా ఆర్గనైజేషన్ ఆర్గనైజ్ చేసింది అల్బకీ ఆర్గనైజేషన్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు ధర్నా మొత్తం. ఇక్కడ కూడా గవర్నమెంట్ మేము thanks చెప్తున్నాం, ఎందుకంటే మాకు పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ కూడా ధర్నా జరుగుతుంది, ధర్నా చౌక్ ఇందిరా పార్క్ లో అందరూ మతల వాళ్ళు వచ్చారు. ఇక్కడ మా గురించి పండితులు వచ్చారు, అన్ని వాళ్ళు చెప్తున్నారు. అందు గురించి మీ ఛానల్ కు మా ఆర్గనైజేషన్ గురించి కూడా thanks చెప్తున్నాం అండి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
డిమాండ్ ఏంటంటే మళ్ళీ మేము పునర్నిర్మాణంగా చేయాలి, రీబిల్డ్ చేయాలి. బఖీ అంటే ప్రాఫిట్ గారి మొహమ్మద్ గారి కూతురు ఫాతిమా గారి మజార్ ఉంది, సమాధి ఉంది, అది మళ్ళీ రీబిల్డ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము గవర్నమెంట్ ఆఫ్ సౌదీ అరబ్ నుంచి. వాళ్ళు పర్మిషన్ ఇచ్చామంటే మాకు వాళ్ళ డబ్బులు అవసరం లేదు, మేమే కట్టిస్తాము. అందరూ సోదరులు గారు కలిసి మేము కట్టించేస్తాము. వాళ్ళు ఓన్లీ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వస్తే చాలు, అది మేము చెప్తున్నాము, అపీల్ చేస్తున్నాము. Thank you అండి.